హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి సాటర్డే మినీ వ్లాగ్. ఇంకా ఆ రోజైతే మనకు వీక్ ఆఫ్ కాబట్టి ఇంకా రోజు ఒక రోజులో నేను ఏమేం పనులు చేస్తా అని చెప్పేసి ఒకరోజు వ్లాగ్ తీద్దాం అనుకున్నాను. అది ఈరోజు కుదిరింది. ఇంకా రోజు వీలుంటే తీసేదాన్ని, కానీ ఫస్ట్ నాకు వీడియోలు తీయడానికి సపోర్టింగ్గా ఎవరు లేరు. ఇంకా నేనే వీడియో తీసుకోవాలంటే కష్టం, నేను చేసిన పనులు నేనే వీడియో తీసుకోవాలంటే ఎవరికైనా కష్టం అవుతుంది కదా. ట్రైపాడ్ కొందాం అనుకున్నాను, కానీ మనకు అంతగా సబ్స్క్రైబర్స్ కూడా లేరు కదా. ఇంకా దానికోసం ఎందుకంత బడ్జెట్ పెట్టడం అని చెప్పేసి ఊరుకున్నాను. ఇప్పుడు మా పిన్ని వాళ్ళ కూతురు ఉంది, సో తను ఉంది కదా అని చెప్పేసి తనతో అయితే తీయమన్నాను. ఇంకా ఫస్ట్ అయితే నైటే బోల్ తోముకున్నాను కాబట్టి మార్నింగ్ లేచి కౌంటర్ టాప్ ఒకటి క్లీన్ చేసుకొని, ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి ముందైతే ఇల్లు తుడుద్దామని చెప్పేసి అయితే ఇంకా ఇల్లు తుడవడం అయితే స్టార్ట్ చేసేసాను. నేను ఒకవైపు ఇల్లు తుడుస్తుంటే మా పాప చూడండి బ్రష్ చేస్తుంది. బ్రషా? బ్రష్ చేస్తున్నావా? మళ్ళీ బ్రష్ చేయి. Very good Charvi. పళ్ళు తోమకుంటే ఏమవుతుంది? ఏమవుతుంది పళ్ళు తోమకుంటే? ఏమవుతుంది?
తీసేస్తారు.
పళ్ళు తీసేస్తారా? అబ్బో. మా పాప బ్రష్ చేసేలోపు ఇంకా ఇల్లు తుడుద్దామని అయితే తుడవడం అయితే స్టార్ట్ చేసేసాను. మేము ఇప్పుడు ఉంటున్నది అయితే పెద్ద ఇల్లు అండి. మినిమం ఒక 20 to 30 minutes పడుతుంది. ఇంకా అంతకుముందు ఒక చిన్న ఇంట్లోనే ఉండేవాళ్ళం, అదొక 5 మినిట్స్లో తుడవడం అయిపోయేది. ఇంకా తుడవడం అయిపోగానే నెక్స్ట్ అయితే ఇంకా నా కోసం పాలు, అలాగే మా చెల్లి ఉంది కదా తన కోసం అయితే టీ పెట్టేశాను. ఇంకా పాలు తాగిన తర్వాత కొంచెం ఓపిక వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేసి అయితే ఇంకా పాలు తాగేసి ఇంకో సైడ్ అయితే వాటర్ పెట్టుకున్నాను. అలాగే వాటర్ కాగేలోపు ఇంకా కడపలు అయితే కడుగుదామని చెప్పేసి ఇంకా కడపలు కడిగేసి ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అప్ అయ్యాను. నేను ఫ్రెష్ అయ్యాక ఇంకా పాపకి స్నానం చేపిద్దామని చెప్పేసి ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయి వచ్చేసి ఇంకా పాపకైతే స్నానం చేపిస్తున్నాను. ఇక్కడ సెకండ్ ప్రెగ్నెన్సీకి వచ్చేసరికి ఇంకా మనకు బేబీ ఉంటుంది చూసుకోవడానికి కాబట్టి ఇంకా తనని టేక్ కేర్ చేయాలి, మన హెల్త్ చూసుకోవాలి కాబట్టి మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది అనుకోండి. కానీ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మనం సింగిల్గా ఉంటాం కాబట్టి ఇంకా సింగిల్ టేక్ కేర్ అంటే ఎవరికైనా ఈజీ అవుతుంది కదా. ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీకి వచ్చాక అన్నీ వంగి చేసుకోవాలంటే పనులు నాకైతే కొంచెం కష్టమే అవుతుందండి. ఇద్దరం ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోగానే ఇంకా నెక్స్ట్ అయితే దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఫస్ట్ ఇంకా దేవుడి రూమ్ అయితే మొత్తం కడుక్కున్నాను. ఇంకా రోజు ఏం దేవుడి రూమ్ అయితే కడగను, ప్రతి సాటర్డే మాత్రం పక్కా కడుగుతాను దేవుడి రూమ్ అంతా. ఇంకా దేవుడి రూమ్ అంతా నీట్గా కడిగేసి ఇంకా ఇంటి ముందు పూసిన పువ్వులు అయితే దేవుడి దగ్గర పెట్టేశాను. ఇక్కడ పూజలో నేను ఏం ఎక్స్పర్ట్ కాదులేండి, ఏదో నాకు వచ్చిన విధానంలో ఇంకా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీలో నేను ఇంకా దేవుడికి దీపం ముట్టియడం, హారతి ఇవ్వడం అలా చేస్తున్నాను. కానీ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అసలు పూజలు మాత్రం ఏం చేయలేదు.
నేను ఫస్ట్ టు 9 మంత్స్ వరకు అసలు దీపం ముట్టియలేదు, అసలు దేవుడి పూజలు ఏది చేయలేదు. జస్ట్ అటెండ్ అయ్యాను, కానీ అసలు పూజలు అయితే నేను ఏం చేయలేదు. ఇంకా అప్పుడు కొంతమంది చెప్పారు దేవుడిని పూజించకూడదని చెప్పేసి, కానీ కొంతమంది అలా చెప్పారు, కొంతమంది ఇలా చెప్పారు. కానీ ఇప్పుడు మనం ఏం ముట్టుడులో ఉండం కదా, ఇంకా పూజిస్తే ఏమవుతుంది అని చెప్పేసి నేను సెకండ్ ప్రెగ్నెన్సీలోనైతే ఇంకా ఎవరి మాటలు పట్టకుండానైతే ఇంకా దేవుడికైతే ఇంకా ఫస్ట్ మంత్ నుంచి అయితే ఇంకా ప్రతి సాటర్డే అలా దీపం అయితే ముట్టిస్తున్నాను. దేవుడికి దీపం ముట్టియడం అయిపోగానే నెక్స్ట్ ఇంకా అప్పటికి లేట్ అయిపోయింది, టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పూరి అయితే అవుతుంది కదా, చపాతీ అయితే నాకు ఎందుకో కొంచెం లేట్ ప్రాసెస్ అనిపిస్తుంది. ఇంకా రెండు ఒకటే ప్రాసెస్, పిండి కలపడం ఇంకా సేమ్ చపాతీ చేయడం, జస్ట్ అది పెద్దగా చేస్తాం ఇది చిన్నగా చేస్తాం అంతే తేడా. కానీ నాకెందుకు ఇంకా చపాతీ చేయాలంటే కొంచెం పెద్ద టాస్క్ అనిపిస్తుంది. అందుకే ఇంకా పూరి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ఇంకా పూరి పిండి దబదబా ఇంకా పిసికేసి ఇంకా పూరీలు చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా పూరీలు అయితే నేను ఎప్పుడు చేసినా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా మనం పిండిని కొంచెం మెత్తగా పిసుక్కుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి నేను చేసిన పూరీలు అయితే ఎంత బాగా పొంగాయో. అదేంటో అండి, పూరీలు చేస్తున్నప్పుడు ఇంకా అవి పొంగితే ఆ సంతోషమే వేరు నిజంగా. ఏదో బీటెక్ ఇంకా డిగ్రీ పాస్ అయినప్పుడు కూడా మనం అంతలా ఫీల్ కాం కావచ్చు. అదే పూరీలు చేసినప్పుడు నేనైతే ఇంకా పొంగితే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇంకా పొంగితే చాలా టేస్టీగా ఉంటాయి, మళ్ళీ మెత్తగా కూడా ఉంటాయి. ఇంకా టిఫిన్ అయిపో వెంటనే ఇంకా మా పాపను పడుకోబెట్టేసి నెక్స్ట్ ఇంకా లంచ్ కోసమని ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు లంచ్లోకి కూరగాయలు ఏం లేకుండా ఓన్లీ టమాటాలే ఉండే. ఇంకా టమాటాలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా టమాటా ఫ్రై అయితే చేయడం స్టార్ట్ చేసేసాను. ఇంకో ఒకవైపు టమాటా కర్రీ చేస్తూ ఇంకోవైపు అయితే ఇంకా పాప బట్టలు ఉన్నాయి చాలానే, 2 డేస్కి ఒకసారి అలా ఉతికేస్తాను. ఇంకా కర్రీ అయ్యేలోపు ఆ బట్టలు ఉతికేద్దామని చెప్పేసి ఇంకా ఉతకడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా పాప బట్టలకి ఫస్ట్లో సర్ఫ్ వాడేదాన్ని, కానీ సర్ఫ్ వాడితే ఇంకా కొత్త బట్టలు కూడా అసలు 2-3 డేస్కి హోల్స్ పడిపోతున్నాయి. ఇంకా ఇదేంటబ్బా అని చెప్పేసి ఇంకా సర్ఫ్ని అయితే పక్కకు పెట్టేశాను. పక్కకు పెట్టేసి ఇంకా వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఒక 5-6 డ్రాప్స్ అలా వేసేసి ఇంకా బట్టలు అయితే ఒక 10-15 మినిట్స్ అలా నానబెడతాను. ఇక్కడ ఏంటి నేను పాప బట్టలే ఉతుకుతుంది, మా బట్టలు ఉతుకుతలేదు అని అనుకోకండి. ఇంకా మా బట్టలు అయితే నాది మా హస్బెండ్ అయితే వాషింగ్ మిషన్లోనే వేస్తాను. ఇంకా పాప బట్టలు అయితే అసలు వాషింగ్ మిషన్ వాడను, ఎప్పుడో ఇంట్లో ఇంకా పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ లేదంటే నాకు వీలు కానప్పుడే మాత్రం వాషింగ్ మిషన్ వాడతాను. ఇంకా మిగతా టైంలోనైతే నేను ఇంకా నా చేత్తోనే ఇంకా బట్టలు అనేది వాష్ చేస్తాను. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి పాప బట్టలు ఇంకా నేనే ఉతకడం ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఎందుకంటే వాషింగ్ మిషన్ ఇంకా సరిగ్గా ఉతకదు, తను చిన్న పాప కదా, తినేటప్పుడు అన్నీ పడేసుకుంటుంది, ఇంకా కొంచెం స్మెల్ వస్తాయి అని చెప్పేసి ఇంకా తన బట్టలు నేనే ఉతుకుతాను. ఇక్కడ ఒకవైపు కర్రీ చేస్తూనే ఇంకోవైపు అయితే పాప బట్టలు ఉతికేసాను. ఒకే టైంలో ఇంకా రెండు పనులు అయిపోయాయి, అమ్మయ్య అనుకున్నాను. ఈ టైంలో కొంచెం వంగి జాడించడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా కూర్చుని అలానే జాడించేసాను. ఈ టైంలో బట్టలు ఉతకడం కష్టమే అవుతుంది. నేను వాషింగ్ మిషన్లో వేయాలనుకుంటే వేయచ్చు, కానీ ఏమో ఇంకా చిన్నప్పటి నుంచి అలవాటు లేదు ఇంకా తనకి వాషింగ్ మిషన్. ఇంకా అది ఉతికే ప్రాసెస్ కూడా నాకు నచ్చదు, ఎందుకబ్బా అని చెప్పేసి ఇంకా అందుకే ఎంత కష్టమైనా అని చెప్పేసి నేనే మెల్లిమెల్లిగానైతే ఉతికేస్తున్నాను. ఇంకా ఆలోపు ఇంకా కర్రీ కూడా అయిపోయింది. ఇంకా రెండు పనులు కంప్లీట్ అవ్వగానే నెక్స్ట్ ఇంకా మా బట్టలు ఉన్నాయి వాషింగ్ మిషన్లో వేసేటి అని చెప్పేసి ఇంకా వాషింగ్ మిషన్ దగ్గరకు వచ్చి ఇంకా బట్టలన్నీ అయితే లోపల వేసేసి ఇంకా లిక్విడ్ వేసేసి ఆన్ చేసేసాను. ఇంకా ఇది పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఉతికిన బట్టలు ఉన్నాయి కదా, ఇంకా అవి ఆరేయాలి కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకా ఉతికిన దగ్గరకు వచ్చేసి మళ్ళీ ఆ బట్టలు కూడా ఇంకా దబదబా అయితే ఆరేసాను. ఇక్కడ చూడండి మా పాప నాకు హెల్ప్ చేస్తుంది బట్టలు ఒక్కొక్కటి తెచ్చి అందియడంలో. నిజంగా ఆడపిల్లలు ఉంటే ఏదో ఒక రకంగా అమ్మలకు హెల్ప్ చేస్తారు కదా. ఈ పని అయిపోగానే నెక్స్ట్ అయితే ఇంకా లంచ్ చేసాము. అంతేనండి ఈ వీడియో వచ్చేసి.